సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
సాయంత్రం చినముషిడివాడలో కార్పొరేటర్ వసంత శంకర్ రావు గారి ఆధ్వర్యంలో పార్టీ భారీ ర్యాలీ నిర్వహణ జరిగింది. చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఈ రోజు వరకు ప్రచారంలో పెద్దల్ని వెళ్ళి కలవటం తప్ప ప్రత్యక్షంగా ప్రజలను కలిసిన అవకాశం ఫస్ట్ వసంత శంకర్ రావు గారు కలగజేసినందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, మరి ఆ ర్యాలీ కూడా నవ్వుతున్న భవిష్యత్తు అన్నట్టు పెద్ద ఎత్తున వారి అభిమానులు కానీ పార్టీ అభిమానులు కానీ మూడు పార్టీలు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు కానీ పాల్గొని సుమారు రెండు కిలోమీటర్లు బ్రహ్మాండంగా ర్యాలీ నిర్వహించిన నిర్వాహకులు శంకర్రావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ప్రజల మొహాల్లో కనపడతా ఉంది. ఐదు సంవత్సరాలు మేము సఫర్ అయ్యాం. ఎప్పుడు మే పదమూడు వస్తుందా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలా అన్న సంకల్పంతో ప్రజలు ఉన్నారు. మేము గత పదిహేను రోజుల నుంచి ప్రజల్లో మమేకం అవుతా ఉంటే స్పష్టంగా ప్రజల్లో నేను ఇది నాలుగోసారి ఎలక్షన్కి వెళ్ళటం, ప్రజలు మా ఆహభావాలు ఏమిటో నేను ఇది చూస్తా ఉన్నా. నాలుగోసారి చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఈ పొత్తు ఏదైతే ఎన్డీఏ ఉందో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పొత్తుని ప్రజలు చాలా గొప్పగా ఆశీర్వదిస్తా ఉన్నారు. కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ అవుతారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో రాష్ట్రంలో ఒక ముఖ్య భూమిక పోషించబోతా ఉన్నారు. అందరూ అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర దేశ భవిష్యత్తు దృష్ట్యా కలిపి పెట్టుకున్న పొత్తు ఇది. ప్రజా సంకల్పం ఈ పొత్తు, ప్రజలు కోరుకున్న పొత్తు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఇటు రై రైతును కాదు, వ్యాపారస్తులను కానీ, ఇండస్ట్రీస్ ఇండస్ట్రియలిస్టును కానీ, ఇతరత్ర ఉద్యోగ ఉపాధి అవకాశాల విషయంలో కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెట్టే విధంగా పనిచేస్తామని చెప్పి ప్రజలకు మాటిస్తా ఉన్నాం. చాలా మంది అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు.
మమ్మల్ని అంటానికి వాళ్ళ దగ్గర ఏమీ లేక నాన్ లోకల్ అని ఇతరత్ర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, పనిచేసేవాడు లోకల్ నాన్ లోకల్ కాదు. సీఎం రమేష్ గారు రెండు సార్లు రాజ్యసభ సభ్యుడిగా బీజేపీలో ఉన్న పలుకుబడి ఉన్న నాయకుడు మా ఎంపీ అభ్యర్థి. బూడి ముత్యాల నాయుడుతో కంపేర్ చేసుకుంటే వెయ్యి వెయ్యి టైమ్స్ బెటర్ మా ఎంపీ అభ్యర్థి. బూడి ముత్యాల నాయుడు అనేవాడు డిప్యూటీ సీఎంగా ఉండి బాగా వనరులు ఉన్న పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న ఆయన నియోజకవర్గంలో కూడా నాలుగు రోడ్లు వేసుకోలేకపోయిన మనిషి, ఒక చేతకాని మనిషి లోకలైనా వ్యర్థం. రమేష్ గారు పలుకుబడి ఉన్న వ్యక్తి, ఇండస్ట్రియల్ ప్రాంతమైన విశాఖ అనకాపల్లి జిల్లాలో ఆయన ఢిల్లీలో నియోజకవర్గంలో నేను, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంటే మేము ఏం చేస్తామో మీరే ఊహించుకోండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రమేష్ గారు, ఇద్దరు రమేష్లు కలిసి, ఎంపీ రమేష్ ఎమ్మెల్యే రమేష్ కలిసి ఈ జిల్లా భవిష్యత్తుని, ఈ పెందుర్తి భవిష్యత్తుని తిరిగి రాస్తామని చెప్పి నేను ప్రజలకు మాటిస్తా ఉన్నా. మా కార్పొరేటర్లు కూడా ఈ మూడు సంవత్సరాలైనా ప్రభుత్వ సహకారం అందక ఏదో వాళ్ళ పలుకుబడితో కొంత పనులు చేసినప్పటికీ కూడా వాళ్ళ కార్పొరేటర్లు వైసీపీ కార్పొరేటర్లను చూసినట్టుగా మా వాళ్ళని చూడక కనీసం ఓపెనింగ్లు పెట్టుకున్నా కూడా పిలవని ఒక దౌర్భాగ్యమైన వ్యవస్థ ఇక్కడ నడుస్తా ఉంది. ఒక నెల నెలన్నర తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిచ్చిన మాట కూడా ప్రజలకి రెండు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.